భారత స్టార్ క్రికెటర్ స్మృతి మంథాన పెళ్లి ఇటీవల అర్ధాంతరంగా ఆగిపోయింది. మూడేళ్లుగా ప్రేమలో ఉన్న సంగీత దర్శకుడు పలాష్ ముచ్చల్ను ఈ ఆదివారం పెళ్లి చేసుకోవాల్సింది స్మృతి. 3 రోజుల ముందు నుంచి ప్రీ వెడ్డింగ్ సెలబ్రేషన్స్ కూడా గట్టిగా జరిగాయి. అయితే సాయంత్రం పెళ్లనగా ఉదయం అనుకోకుండా వేడుకలు ఆగిపోయాయి. స్మృతి తండ్రి శ్రీనివాస్ మంధాన గుండెపోటుకు గురవడం వల్లే పెళ్లి ఆగినట్లు వార్తలొచ్చాయి. ఆయన కోలుకునే వరకు వివాహాన్ని వాయిదా వేస్తున్నట్లు కుటుంబ వర్గాలు మీడియాకు తెలిపాయి. కానీ తర్వాతి రోజు నుంచి ఊహించని పరిణామాలు జరిగాయి. ఎన్నో రూమర్లు పుట్టుకొచ్చాయి. స్మృతి పలాష్ల పెళ్లి జరగకపోవచ్చని జోరుగా ప్రచారం సాగుతోంది. ఓవైపు తండ్రికి ఆసుపత్రిలో సీరియస్గా ఉంటే పెళ్లి వేడుకకు సంబంధించిన ఫోటోలు, వీడియోలన్నీ స్మృతి డిలీట్ చేసింది. ఆమె స్నేహితులైన ఇతర భారత క్రికెటర్లు కూడా సోషల్ మీడియా నుంచి వీడియోలు, ఫోటోలు తీసేశారు. మరోవైపు పలాష్ కూడా ఆసుపత్రిలో చేరి చికిత్స తీసుకోవడం చర్చనీయాంశమైంది. ఒకరోజు విరామం తర్వాత పలాష్ రెండోసారి ఆసుపత్రిలో చేరినట్లు మంగళవారం వార్తలొచ్చాయి. పెళ్లి ఆగిపోవడానికి అసలు కారణం వేరే అంటూ రూమర్లు ఊపందుకున్నాయి. పలాష్ స్మృతిని మోసం చేశాడని, మరో అమ్మాయితో సంబంధం ఉందని తెలియడంతో అర్ధాంతరంగా వివాహం ఆపేశారని ఒక స్టోరీ సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. కానీ నిజానిజాలు తెలుసుకోకుండా కొందరు కావాలనే ఈ ప్రచారం చేస్తున్నట్లు మరో వర్గం ఖండిస్తోంది. ఈ స్టోరీకి కొత్తగా ఇంకో కథ యాడ్ అయింది. స్మృతితో రిలేషన్షిప్లో ఉండగానే పలాష్ ఒక అమ్మాయితో ఫ్లర్ట్ చేసిన చాటింగ్ అంటూ కొన్ని స్క్రీన్ షాట్లు వైరల్ అవుతున్నాయి. ఇలా రోజురోజుకు రూమర్లు పెరిగిపోతున్నాయి. స్మృతి, పలాష్ మౌనాన్ని వీడి ఉమ్మడిగా ప్రకటన ఇచ్చే వరకు ఈ రూమర్లకు చెక్ పడేలా కనిపించడం లేదు.